కింది చూడు ఇటు.
మా నాన్నగారు పూర్వం నుంచి వచ్చిన ఇల్లు పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు మా నాన్నగారి పేరు ఉన్నది. మేము పైన ఉంటున్నాము. మా అడ్రస్లు కూడా అవేను. పన్నెండు పదకొండు నాడు మా తమ్ముని పేరు రాసి ఆన్లైన్లో మా తమ్ముని పేరు చూపెడుతున్నారు.
మేము ముగ్గురం
ముగ్గురు ముగ్గురు అన్న అన్నదమ్ములు. తొంభై ఎనిమిదిలో పెద్ద నాకు పొద్దు నాకు ఆస్తి వెళ్ళిపోయాడు. వచ్చినాక ఇద్దరికి అని చెప్పి అనుకుంటే ఇప్పుడు చిన్నతను పన్నెండు తనకు చిన్నైనా మార్చుకున్నావు. వస్తాను ఇద్దరికి రావాలి. నేను ఎడలే అయ్యో మా డాడీ నాన్నగారి పుట్టిన ఐదుగురికి రావాలి. మా నాన్నగారు పుట్టిన ఐదుగురికి తప్ప వేరే వాళ్ళకి ఏం లేదు.
మాంకాళి వెంకటేశ్వర్లు మా మామయ్య గారు, ఆయనకు ముగ్గురు కొడుకులు. పెద్ద ఆయన ఆస్తి వద్దని వెళ్ళిపోయిండు. నాకును మా మరిదికి రావాలి. ఆయన చెప్పకుండా మా మామయ్య గారి పేరు మీద ఉన్న ఇల్లు పేపర్లు ఆయన పేరు మీద రాయించుకున్నాడు. పదకొండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు మామయ్య పేరు మీదనే ఉన్నది. మేము ఇంటి పన్ను కట్టినాం పదకొండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు. పన్నెండో తారీఖు మా మరిది గారు మా మార్చుకున్నాడు. ఏంటిదని అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు, ఎవరు సపోర్ట్ చేస్తలేరు. మాకు న్యాయం జరగాలి. మాకు ఉంటే మాకు ఐదుగురి కన్నా, మా మామయ్య గారికి పుట్టిన ఐదుగురి కన్నా కావాలి, లేకపోతే మా ఇద్దరి కన్నా కావాలి. ఏదో ఒక న్యాయం మీరే ప్రజలే నిర్ణయించి ప్రజలే చెప్పాలని కోరుకుంటున్నా. ఈ నెలల పదకొండో తారీఖు మేము ఇంటి పన్ను కట్టినాం. పన్నెండో తారీఖు మార్చిండు.
పదకొండు రెండు.
పదకొండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు మేము ఇంటి పన్ను కట్టినాం. తెల్లారే పన్నెండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగులో మార్చిండ్లు. ఎవరికి చెప్పకుండా గ్రామ పంచాయతీ వాళ్ళు ఎట్లా మార్చిండ్లు, ఎందుకు మార్చిండ్లు, ఇంటిమేషన్ లేదు, ఏం లేదు, ఎవరికి చెప్పలే. ఇది ఏ ఎవరికి ఎవరిదైనా ఇట్లే ఉంటుందా, ఇది పద్ధతా మరి చెప్పండి, మీరే న్యాయం చెప్పండి. మాకు వస్తే ఇద్దరికి రావాలి, లేదంటే ఐదుగురికి. ఒక్కరి పేరు మీద ఈ ఇంటూ ఇల్లు ఆయన పేరు మీద ఉండొద్దు. వస్తే మా ఇద్దరికి, పెద్ద ఆయన వద్దని పోయింది కాబట్టి నా భర్తకు మా మరిదికి, లేదంటే ఐదుగురికి చెయ్యమనండి. పాత పేరు మామయ్య పేరన్నా మార్చమనండి, లేదంటే ఐదుగురికా ఇద్దరికా మార్చమనండి. మామయ్య పేరు మార్చినా ఏంలే, ఐదుగురికి మార్చినా ఏంలే, ఇద్దరికి మార్చినా ఏంలే, ఒక్కరి పేరు మాత్రం ఉండొద్దు. విజయ్ కుమార్ పేరు మాత్రం ఉండొద్దు. ఆయన ఒక్కడు పుట్టలే, మేము కూడా పుట్టినా, నా భర్త కూడా పుట్టిండు, మేము కూడా ఉన్నాం. మాకు తెలియకుండా ఏ అధికారి చేసినా వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని కోరుతున్నాను.